మొదటి నుంచి sreeleela అంటే జనాలు ఒక నెగిటివ్ ఫీలింగ్తోనే ఉన్నారు. పైగా చిన్నమ్మాయి అన్న ఒక మార్కు కూడా ఆమెపై పడిపోయింది. రీసెంట్గా pushpa 2 సినిమాలో kissik అనే ఐటమ్ సాంగ్ కూడా చేసింది. ఈ పాట ఆమె పేరుని మారుమ్రోగిపోయేలా చేస్తుందని అనుకుంది. అఫ్కోర్స్ పాట అయితే హిట్ అయింది, కానీ sreeleelaకు ఏ క్రెడిట్ రాకుండా పోయింది. అయితే ఇప్పుడు sreeleela గురించి ఒక వార్త సినిమా ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందాల ముద్దుగుమ్మ హీరోయిన్ sreeleela ఓ మంచి ఆఫర్ని మిస్ చేసుకుంది అంటూ ఆమెపై జనాలు మండిపడుతున్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో నవీన్ పోలిశెట్టికి ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఆయన అనగనగా ఒక రాజు అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమాకి mad movie director Kalyan Shankar దర్శకత్వం వహిస్తున్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ప్రముఖ సినీ నిర్మాత నాగవంశీ ఈ సినిమాని నిర్మిస్తూ ఉండటం గమనార్హం. ఈ సినిమాకి సంబంధించిన గ్లింప్స్ ఇటీవల రిలీజ్ అయింది. చాలా చాలా ఆహ్లాదకరంగా అందరినీ ఆకట్టుకుంది. మరొకసారి తన కామెడీతో జనాలను కడుపుబ్బా నవ్వేలా చేయబోతున్నాడు నవీన్ పోలిశెట్టి అంటూ క్లారిటీ వచ్చేసింది. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా మీనాక్షి చౌదరి నటిస్తుంది. నిజానికి ఈ సినిమాలో హీరోయిన్గా డాన్సింగ్ క్వీన్ sreeleela అని అనుకున్నారట. ఈ స్టోరీ విని sreeleela కూడా ఓకే చెప్పిందట. అయితే ఆఖరి నిమిషంలో డేట్లు సర్దుబాటు చేయలేక సినిమా నుంచి తప్పుకుందట. ఏదో ఒక విధంగా డేట్లు సర్దుబాటు చేసి ఆమె ఈ సినిమాలో నటించి ఉంటే మాత్రం కామెడీ పరంగా ఖచ్చితంగా హిట్ కొట్టుండేది. తద్వారా ఆమె నెగిటివిటీ కొంచెమైనా పాజిటివిటీగా మారుండేది. అయితే అలా చేయలేక ఆమె జనాల చేత హ్యూజ్ ట్రోలింగ్.